మా చెల్లెని నిన్ను నమ్మి పంపిస్తే మా చెల్లెని ఏడిపిస్తున్నావంట, కొట్టినవంట.
మేము ఎందుకు కొడతాం? మాకేం అవసరం ఆమెను కొట్టడం?
నువ్వు ఆడపిల్లవు కాదా?
ఆమెను ఎందుకు అంటారు అంటే
ఆడపిల్లవైతే ఒక అమ్మాయిని కొడుతుంటే నువ్వేం చేస్తావు?
ఊకేడుచుకుంటా, నా కొట్టుకుంటా.
చెంప వలిగిపోతుంది babbu, చెప్తున్నా. ఎందుకు కొడతావు? చెంప వలిగిపోతుంది మరి.
మళ్ళీ
ఏంది?
ఫస్ట్ మీ చెల్లెని
ఎట్లా ఏడిపిస్తున్నావు నువ్వు?
నీకెంత
ఆంటీ ఆంటీ ఆంటీ, తప్పు చేస్తుర్రు.
కోను
అసలు ఇగో నేను ఒక మాట చెప్పాలా? ఇగో నేను ఒక మాట. అరే మీరు ఎందుకు కొట్లాడుతున్నారు? వీడియో వరకే కథం అయిపోయింది. పెడితే ఇద్దరిని పెట్టు, లేకపోతే ఇద్దరిని అయిపోతుంది మళ్ళీ.
ఇద్దరిని తీసేస్తా కదా, ఇద్దరు వద్దానా? ఇద్దరు వద్దానా?
నువ్వు కూడా వద్దు, మాట్లాడకు.
ఎవరు వద్దు. సార్ ఇది వీడియో అంటే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ చేస్తున్నా అనమాట. ఓరపైన కాదు మా రే చూసుకోరా, రే నారా కొట్లాడా ఇమ్రాన్.
బాక్సర్
ఓరు ఓన్కి బాక్సర్.
మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు. చెప్తున్నా, వీళ్ళిద్దరు ఒకటైపోయారు.
బరాబర్.
Sonam హలో సార్, Sonam వాళ్ళ అక్క వాళ్ళు వస్తారా?
అనుకుంటారు మీ అన్న, అర్థమైందా? నా లక్క ఎందుకు వస్తుంది?
ఫోన్ చేసి రాదా?
హాయ్, ఏంది సంగతి?
ఏమన్నా?
మా చెల్లెని నిన్ను నమ్మి పంపిస్తే మా చెల్లెని ఏడిపిస్తున్నావంట, కొట్టినవంట.
మేము ఎందుకు కొడతాం? మాకేం అవసరం ఆమెను కొట్టడం?
నువ్వు ఆడపిల్లవు కాదా?
ఆమెను ఎందుకు అంటారు అంటే
ఆడపిల్లవైతే ఒక అమ్మాయిని కొడుతుంటే నువ్వేం చేస్తావు? మాట్లాడకు, అర్థమైందా?
ఆంటీ.
ఆంటీ ఆమెను ఎందుకు అంటున్నావు? ఈయనతో మాట్లాడుకో కదా, ఆ పిల్లలు ఎందుకు అంటున్నావు?
నేను ఆయనను నమ్మి మా చెల్లెని పంపిస్తే ఇట్లా కొట్టడం మంచి పద్ధతి కాదు.
ఆమె కూడా మంచి ఎట్లా వచ్చిందో అట్లా ఉండాలి కదా.
babbu, నేను నమ్మి పంపించినప్పుడు మీరు మంచిగా చూసుకోవాలి.
ఆమె కూడా మంచిగా వచ్చినప్పుడు మంచిగా ఉండాలి అందరితో.
మీ ఫ్రెండ్స్ ఏమో?
ఊకేడుచుకుంటా, నా కొట్టుకుంటా.
చెంప వలిగిపోతుంది babbu, చెప్తున్నా. ఎందుకు కొడతావు? చెంప వలిగిపోతుంది మరి.
మళ్ళీ
ఏంది?
అక్క నువ్వు కొట్లాడ పెట్టుకోనికి వచ్చినావా?
పెట్టుకోనికి వచ్చినా నేను. మా చెల్లెని ఎందుకు ఏడిపిస్తారు మీరు?
ఏడిపిస్తే మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
వీడియోల మట్టుకే ఏడిపిస్తారు.
Sonam గొడవ పెట్టడానికి తీసుకొచ్చినావా?
మరి మా చెల్లె ఎందుకు ఏడుస్తుంది?
ఇదేంది?
నేను కూడా చూపిస్తా. ఏంది ఏంది?
ఆంటీ? ఇగో ఆమె కూడా కొడుతది, తిడుతది. ఆమె ఏం సైలెంట్ కాదు.
ఆమె ఆమె ఏం నువ్వు నువ్వు దూరం జరుగు.
మేము కూడా కొట్టము. నువ్వు దూరం జరుగు.
అవసరం లేదు. ఏ
ఓవర్ యాక్షన్ చేయకు.
మీ చెల్లెకి చెప్పిన
అనడం కాదు. ఆంటీ, నువ్వు అట్లా మాట్లాడదు, అది కరెక్ట్ పద్ధతి కాదు.
మీ చెల్లె అయితే కంట్రోల్లో పెట్టుకోవాలి.
మీ చెల్లె కంట్రోల్లో పెట్టుకోవాలి మరి.
మా చెల్లెని కంట్రోల్లో పెట్టుకున్నా.
ఆ కంట్రోల్లో పెట్టుకుంటే ఇట్లా వరుతుంది, ఇట్లా వరుతుందా మరి? చక్కగా పెట్టుకోరు మీరు, చక్కగా పెట్టుకోరు మమ్మల్ని అనరు ఫస్ట్. నువ్వు ఉండు. నువ్వు ఓవర్ చెప్పనీకి.
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
నువ్వు ఓవర్ నాకు చెప్పనీకి. మరి ఎందుకు వచ్చిర్రు ఈడికి? మరి నువ్వు ఎందుకు వచ్చిర్రు?
ఆ తర్వాత మాట్లాడదాం. పోండి అక్క, షూట్ అవుతుంది, పోండి మీరు, పోండి.
తీసుకొని వచ్చిన ఆమె అట్లనే తీసుకొచ్చిందా?
నేను చూడాలి. మా చెల్లె
తీసుకొచ్చిందా?
నువ్వు మాట్లాడకు.
ఏయ్.
మాట్లాడతాను.
ఫస్ట్ మీ చెల్లెని చెప్పండి.
babbuని కొడతా.
మీరు ఎవరు? మళ్ళా ఎట్లేస్తారు చెయ్యి? ఎట్లేస్తారు?
చెయ్యి ఎవరేస్తారు?
babbu మీద చెయ్యి మీరు ఎవరు అసలు? ఎవరేసి చెయ్యి? ఆమెతో మాట్లాడాలి. ఏంద్రా ఇది?
ఏంది?
ఇప్పుడు ఆమె కొట్టింది కనిపిస్తలేదు అంటే మీరు
అంటే మీరు చెయ్యి చూపించి మాట్లాడకండి ఆంటీ. మాట్లాడద్దు.
మాట్లాడతా నేను.
రెస్పెక్ట్ ఇస్తా.
తుర్మా? నువ్వు తుర్మా? నేను కూడా తుర్మే.
నేను కూడా
తుర్మే నేను కూడా.
ఒక్క నిమిషం, అక్క, అక్క, ఒక్క నిమిషం. అక్క, ఇంగో. ఆగు, ఆగు. అక్క, ఇంగో, మీకు రెస్పెక్ట్ ఇస్తాం. ఇయ్యమని కాదు. ఆగు అక్క. అరే, ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇంగో, ఒక్క నిమిషం, ఇంగో.
మాట్లాడతాం మేము, బరాబర్ మాట్లాడతాం.
ఆగు, కొట్లాడ పెట్టుకోనికి వచ్చింది కొత్త. ఒక్క నిమిషం ఆగు. అక్క, ఇంగో, మీకు రెస్పెక్ట్ కరెక్టే అక్క, కరెక్టే, కరెక్టే, నువ్వు అన్నది కరెక్టే. కానీ babbuని కొడతా, babbu చెంప వల్ల కొడతా, ఇవన్నీ మాట్లాడొద్దు.
తెలుసా? ఏం మాట్లాడొద్దు?
మీరు
చెంప వల్ల కొడతా కరెక్టే అంటే ఒప్పుకుంటాం, తప్పు మేము లేదంటలేము.
అంటే మేము
మీ చెల్లె కూడా వేరే వాళ్ళని అంటే ఎవ్వరు ఒప్పుకోరు.
మీరు ఫ్రెండ్స్ ఏమో తట్టుకోలేరా కొంచెం అయినా?
అమ్మ, ఆమె కూడా
తట్టుకోలేరా?
తట్టుకోలేరు.
నేను కూడా తట్టుకోలేను.
మాట్లాడతాను.
మాట్లాడు.
మా అక్కనంటే నేను ఎవరైనా మా అక్కనంటే నేను పడని, అర్థమైందా?
ఆగమండి.
మీరు ఎవరు మాట్లాడకండి. ప్రతిసారి నువ్వు కొడితే తిడితే ఎందుకు పడాలా నేను?
నేను పడనా? నేను పడనా?
కాదు.
నీకు కూడా అవసరం లేదా అంటే?
అర్థమైందా?
నువ్వు ఒక 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు ఆగు.
అర్థమైందా?
అన్న ఫోన్ చేయరా బే, ఏంద్రా ఇదంతా? అరే ఆగు, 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 అరే
ఆగు, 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 ఆగు.
కాదు, వాళ్ళ మమ్మీని అట్లనే అన్నానా? వాళ్ళ మమ్మీని నేను అట్లా అంటే ఊరుకుంటారా?
వాళ్ళ మమ్మీ వచ్చింటే కొడుతుంటే సపరా కూకుంటారా?
వాళ్ళ మమ్మీ మీ అక్క మీ మమ్మీ అన్నారా?
ఇప్పుడు బాగుండదు ఇంకా.
అక్క మాట్లాడాలక్క, ఏదైనా ఉంటే కొట్లాడద్దు.
ఏం మాట్లాడాలి?
ఎందుకు కొడుతున్నావు?
ఎవరు babbu ఎవరు కొట్టడానికి?
మీరు ఎందుకు లొల్లి చేస్తున్నారు ఏయ్
సరే, babbu ఎవరన్నా మీ చెల్లి ఎందుకు వస్తుంది?
ఆగు
మా చెల్లి వస్తుంది, ఫ్రెండ్స్ అని వచ్చింది.
ఎవరన్నప్పుడు ఎందుకు వస్తుంది? babbu ఎవరు కదా, ఎవరు కదా?
ఎవరు
పంపేకు
పంపొద్దు ఈరోజు.
ఇప్పుడు ఆగు నా మాట, ఇప్పటి నుంచి పంపేకు, మరి పంపేకు.
ఆగు.
చెప్పేది? అన్న ఇమ్రాన్ అన్న పంపించిండు కదా.
ఎవరు ఎవరు ఇమ్రాన్ అన్న తెచ్చింది
ఈమె ఎవరి
కాదు, ఎవరు
నేను.
వల్ల వచ్చింది?
ఎవరి వల్ల వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది? మే ఎవరు అది ఒప్పుకుంటా.
ఇమ్రాన్ అన్న లేకపోతే నువ్వెక్కడిది ఇక్కడ?
ఈమె ఎవరి వల్ల వచ్చింది?
మరి ఎవరు?
నేను లేకపోతే ఈమె ఎవరు?
నువ్వు తీసుకొచ్చినావు తమ్ముడు, నువ్వు తీసుకొచ్చినావు, నేను
ఎవరు ఈమె? నేను చూపించకపోతే ఈమె ఎవరు? ఎవరు?
హలో, ఆ మాట ముందు రావాలా Sonam అని
కాదంటలేను.
గుర్తుండాలా?
చెప్పి. Sonam అని ముందు రావాలా, ఇప్పుడు కాదు.
విశ్వాసం లేదు ఇంత కూడా, ఇంత విశ్వాసం లేదు.
అర్థమైందా? మీ అక్క తీసుకొచ్చి మాట్లాడకు.
నీకు విశ్వాసం లేదు, నీకే విశ్వాసం లేదు. నేను నమ్మి పంపించినందుకే గిట్లా కొట్టి పంపిస్తారు మీరు.
అవును తెలుసు.
నువ్వు నన్ను ఎట్లా ఏడిపిస్తున్నావు? నువ్వు నన్ను ఎట్లా ఏడిపిస్తున్నావు నువ్వు?
ఎవరు?
నీకెంత డేర్ ఉంటే మా చెల్లెని
ఆంటీ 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 ఇంగో మీరు తప్పు చేస్తుర్రు.
అంటే కొత్త తీసుకొచ్చినావా?
ఎందుకు కొడతావు అండి? ఆంటీ అరే ఆంటీ ఆంటీ మంచిగా ఉండు.
ఏంది
కొట్టడానికి వచ్చి రైడ్కి
కొట్టడానికి వచ్చిన
అరే అన్న ఫోన్ చేస్తారు, అన్న ఫోన్ చేయి.
కొట్టడానికి వచ్చిరా Sonam?
మనం ఏం చేసినా తప్పు అవుతుంది. అన్నకు ఫోన్ చేయి.
నువ్వు నాతో
ఏం ఫోన్ చేస్తా
ఏంది అన్న
మంచి మాట్లాడతాను, అర్థమైందా?
దాన్ని
చూస్తున్నావు, రమ్మను
చేస్తాం, చేస్తాం, ఆగు ఆగు.
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి జర, అర్థమైందా?
అన్నని. రెస్పెక్ట్ మాట్లాడుతున్నాం మేము.
ఒక నిమిషం ఆగు, నేను నీతో మాట్లాడతలే.
నిన్ను అంటలేదు, నిన్ను అంటలే.
ఆగంటీ, మీ చెల్ల ఒత్తిగేమో ఏడవదు, ఆమె చెల్ల కూడా గెలుకుతారు అందరినీ.
నేను మిమ్మల్ని నమ్మి
ఎవరిని గెలికా? నువ్వు గెలికానా?
అర్థమైందా? వాడు గమ్మునుంటే హలో వచ్చి కొట్టొద్దంటీ, నీకు ఆ రైట్ లేదు,
నువ్వు గెలికినాక నేను ఎవరిని గెలికా? నువ్వు గెలికినాక ఎవరిని గెలికా అక్క, అర్థమైందా?
ఉంది నాకు రైట్.
చేయలేపనికి లేదు.
అరే ఆగు, ఒర్రకు ఆగు. ఇంగో అన్న ఫోన్ చేద్దాం, అన్న మాట్లాడుతాడు.
తీసుకొచ్చింది కాబట్టి
తీసుకొచ్చినావా నువ్వు?
అన్న ఫోన్ చేస్తాడు, అన్న మాట్లాడు.
కొత్తిమీర తీసుకొచ్చినావా నువ్వు?
మీదికి రాక అక్క, నువ్వు నా మీదికి రాక, నేను
కొత్తిమీర తీసుకొచ్చినావా? ఇదే తగ్గించుకోమను.
అరే ఆగు Sonam, Sonam ఆగు, Sonam Sonam వడ్లే ఆగు, Sonam ఎందుకు గొడవ ఎందుకు ఆగు.
ఒర్రకండి, ఎందుకు మీ మమ్మీ డాడీ కరెక్ట్ ఉంటే
అరే కొట్ట ఆగు అన్న, ఒక్క నిమిషం అన్న.
దగ్గర పోండి. మంచిగా ఉండదు.
అన్న మొత్తం గొడవ పెట్టుకున్నా.
నువ్వే వచ్చివి మా అక్క నువ్వే వచ్చివి.
మరి నువ్వు మమ్మల్ని
ఏమో అన్న, లంచ్ దగ్గర ఉన్నాం, రండి అన్న జరా ఇక్కడ రానా.
నీకు అవసరమే లేదు. ఏ babbu నువ్వు చేయవని
కొట్లాడ.
కాదంటే తీసుకొచ్చినావు, నువ్వు వచ్చినావు,
ఏం పద్ధతి కాదు.
అంటే అన్నకు ఫోన్ చేసిన అన్న వస్తుండ, ఆగురి
వాడిని కొడుతున్నావు, ఆమెను కొడుతున్నావు.
ఏంది అన్న వచ్చేది? రమ్మను అన్న, రమ్మను.
వస్తుంది చెప్పినా అంటే చెప్పిన వస్తుంది.
వస్తాడు ఎందుకు అట్లా?
ఒక 5 నిమిషాలు.
ఆగు, అన్నతో మాట్లాడు, మళ్ళీ మాతో ఎందుకు
అన్నతోనే
babbu అనకండి మీరు.
నిన్న
అను నన్ను అవసరం లేదు, మీరు babbu
అవసరం లేదు, నేను బబ్బునే చూసి పంపించిన మా చెల్లెని.
అవునండి, అన్నరాని ఆంటీ, అన్నరాని
babbu ఎవరన్నావు? ఇప్పుడేమో మళ్ళీ చూసి పంపించాను. నాలుగు మాటలు మాట్లాడకు.
మా ఇంటికి ఫోన్ చేసి మా చెల్లెని రమ్మని పిలిచి మా చెల్లె పద్ధతిగానే వచ్చింది, మీరే పద్ధతి లేకుంటున్నారు.
ఇదా మీ చెల్లె వచ్చుడు పద్ధతి.
అక్క, కొట్లాట ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి, వచ్చి చేసి మాట్లాడుడు కాదు.
మాట్లాడాలి? చెయ్యి చేసే మాట్లాడతా నేను. ఇది పద్ధతి, కొట్టుకుంటా పద్ధతి. మరి నువ్వు మీ పేరెంట్ని తీసుకురాలేదు మరి?
మాటలు
మీ అన్నని తీసుకురాలేదు,
మాట్లాడకట్లా గలీజ్గా, నువ్వే గలీజ్ అయితే మాట్లాడితే.
మేడం ఆగు. రెస్పాన్సిబిలిటీ ఉందా?
ఉంది కాబట్టి మేము ఇట్లా గమ్మునే ఉన్నాము.
మీ ఫ్రెండ్ అయినా ఆమె ఫ్రెండ్ అయితే ఇట్లా కొడుతుంటే ఏం చేస్తున్నావు నువ్వు?
ఫ్రెండే. కొట్టుకుంటే ఆగుతుందా?
ఆడపిల్ల కాదా?
వింటుందా? ఎవరి మాట వింటుందా?
ఆమె ఆడపిల్ల కాదా?
వచ్చి మమ్మల్ని అనడానికి రైట్ లేదు. ఎందుకంటే మమ్మల్ని అందరినీ అన్నతో మాట్లాడుకోనీకి ఏమన్నా ఉంటే నాతో కాదు. ఆగు, మళ్ళీ అన్న వచ్చినాక ఒర్ర, ఒర్ర, ఆగు.
ఈ రోజు నుంచి ఎవరు మాటిన్నారు అంటున్నారు కదా ఇంటలే అని.
అన్న వచ్చినాక మాట్లాడాలి.
అన్న వచ్చినాక మాట్లాడేదేంది babbu?
వీళ్ళందరూ కావాల్సుకొని చేశారు.
అంటే మన ఫ్రెండ్షిప్ వద్దని, ఏమైనా డిలీట్ చేయాలని అవసరమా?
ఆంటీ, మెల్ల మాట్లాడు. నేను అంటే సారే నువ్వు ఇట్లానో, అరే నువ్వు ఇట్లానో.
ఆంటీ, మాకు ఎప్పుడు అట్లా చూడలేము. వీళ్ళిద్దరు
నాకు తెలుసు, ఆడపిల్లలు అయితే ఇట్లా అనిపిస్తలేవు. నువ్వు మగ పిల్లల కన్నా అంటే ఇంకా వేస్ట్.
అక్క మాటలు మాట్లాడకు, వాళ్ళ మమ్మీ బాధపడుతుంది.
మాట్లాడ మా వాళ్ళు బాధపడరు అంటే
అక్క, నీకు అన్ని తెలుసా? ఒక ఆడపిల్ల మాట్లాడావు నువ్వు.
ఆ పిల్ల నాను ఒక ఆడపిల్ల అయ్యి నువ్వు కూడా అట్లా ఒక చెల్లని పెట్టుకొని అట్లా అనడం రైట్ కాదు.
మాటలు మాట్లాడదు.
చాలా పీకినో పీకినో అని 10 సార్లు మాట్లాడుతుంది.
ఆమె బొచ్చుకో ఇక్కడ ఎవరైనా పీక్తుందా అన్న, నేను దాని నుంచి ఒక్క మాట అన్నా నేను.
అయిపోయిందా మాటలు?
అక్క, అక్క, అన్న వస్తుండు అక్క, ఒక 5 నిమిషాలు ఆగురు, 5 నిమిషాలు ఆగు.
బబ్బన్న రాని, ఏ అన్ననన్నా రాని, వచ్చినాక మాట్లాడదాం మనము.
అక్క, వచ్చినాక మాట్లాడక్క.
గమ్మునుండండి.
ఉండ నేను.
అక్క, మీరు గొడవ పడుతుర్రు అక్క.
మా చెల్లి ఏడుస్తుంది ఇక్కడ, నాకు బాధ అనిపిస్తుంది. మా చెల్లి ఏడుస్తుంది.
చెప్పుకోండి, అన్న చెప్తామని ఉంటే ఇప్పుడు వచ్చి babbu గాని కొట్టుడు వల్లుడు.
అరే ఏందన్నా వచ్చి అందరి మీద పడుతుంది.
ఈ కథ ఏంది? మా చెల్లెని పంపిస్తే గిట్లనేనా?
అక్క, వీడియో వరకే ఉంటది అక్క, దానికంటే ఎక్కువ ఏం ఉండదు.
ఇష్టమైన మాటలు
ఇట్లా పడాలా? ఇట్లా కొడితే ఇట్లా పడాలా?
ఆమె కొట్టింది చెప్పవేందక్క?
ఆమె
ఆమె చెప్పింది కూడా చూడలేవేంది?
ఆగు, ఆగు, ఆగు.
అరే, ఏయ్.
చెప్పు. నువ్వు ఒక్కరిని ఎంకరేజ్ చేసి ఇంకోళ్ళు డిస్కరేజ్ చేస్తే అదే ఉంటుంది. నేను ఫస్ట్ టైం చూసినా నేను ఆ మెడల్ దాంట్లో ఇట్లా ఇట్లా ఏద్దు రా భయ్. అక్క నేను ఒక మాట చెప్తా, ఇగో వీళ్ళది ఇగో చిన్న పిల్లలు కొట్లాట అక్క, మీరు చిన్న పిల్లలు కొట్లాట ఇది.
ఆయన నమ్మి మా చెల్లెని పంపించినప్పుడు ఈమె ఏడుస్తే నేను మా ఇంట్లో వాళ్ళకి ఏం
నాకు చెప్పేడుతుండే, నా ఫోన్ నంబర్ లేదా నాతో మాట్లాడుతుండే.
మీరున్నారనే కదా రెస్పాన్సిబిలిటీ మీదే.
అవురా ఇప్పుడు ఇగో నేను ఇగో ఇగో మీరు ఇగో వీళ్ళిద్దరికి పడతలేదు, వర్షితకి Sonamకు పడతలేదు. అరే నువ్వు ఇద్దరికి ఈక్వల్ చూడాలా రా భయ్.
ఇద్దరిని చూస్తలేను ఇప్పుడు,
ఈక్వల్ చూస్తలేడు.
ఇద్దరిని చూస్తలేను నేను.
నువ్వు ఎందుకు మళ్ళీ ఇంత వరకు ఎందుకు తెచ్చుకున్నారా?
అవసరమే లేదు అంటున్నా. ఓ మీరు ఇట్లా పోయి గమ్మున ఉండరు, అవసరం లేదు ఇక, చాలు మస్తు అయిపోయింది.
ఈ రోజేమైందని ఏదైనా అయ్యిందని నీకైనా.
నువ్వు ఎవరు తిట్టి చెప్పక్క.
ఆమె అసలు ఆడపిల్లే కాదు, ఆమెకు ఆడపిల్ల
అట్లా చెప్పొద్దు అక్క. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా మాట్లాడతారు, మళ్ళీ అట్లా మాట్లాడితే అట్లా చెప్పొద్దు.
వాళ్ళ ఇంట్లో
ఈక్వాలిటీ చిన్న పిల్లలు కొట్లాటాలంతా.
మాట్లాడతలేదు,
మళ్ళీ వచ్చి మాట్లాడుతూ
ఇప్పుడు మా అమ్మ వచ్చి మీ చెల్లెని
అంత మీ ఆడపిల్ల కాదు అంటూ
ఆడపిల్ల లక్షణాలు మాట్లాడాలి, మగ పిల్లలాగా ఎగరొద్దు పైకి.
ఆమె మంచిగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి లక్షణాలు.
మా చెల్లె ఎట్లుంది, ఆమె ఎట్లుంది ఈమె ఎగురుతుంది, ఆమె ఏం ఎగురుతలేదు.
ఎవరు ఎగురుతుర్రు అక్క? ఈమె ఎగిరిందా?
అన్న నిజం చెప్తున్నా, ఆమెను కొడితే నేను నన్ను తిడతారు, ఆమె కొట్టినప్పుడు తిట్టినప్పుడు అది చూడరు వీళ్ళు, కనిపిస్తారు వీళ్ళు.
మా చెల్లె
అడుగు నన్ను అడుగు.
మా చెల్లె ఎంత బాధపడకపోతే ఇంతగానం ఇక్కడికి నన్ను తీసుకొస్తారు.
కూడా నేనే వేసిన ఇంటికి.
ఫ్రెండ్స్ ఏమో ఫ్రెండ్స్ కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా?
వాళ్ళ మమ్మీకి చూపించుకుంటే వాళ్ళు కొట్టినాను. నిన్ను నువ్వు కొట్టినా ఎవరన్నా నేను చెప్పుకోను. ఎవరు
మమ్మీకి చూపిస్తే
అసలు ఇగో నేను ఒక మాట చెప్పాలా? ఇగో నేను ఒక మాట. అరే మీరు ఎందుకు కొట్లాడుతున్నారు? వీడియో వరకే ఖతం అయిపోతుంది.
అలా అట్లా చూడరు కదా.
పెడితే ఇద్దరిని పెట్టు, లేకపోతే ఇద్దరిని తీసేయ్.
ఇద్దరిని తీసేస్తా అంటున్నారు కదా.
అయిపోతుంది మళ్ళా.
రీజన్ మొత్తం నీ వల్లనే అయింది. మా చెల్లె ఏడవడానికి కారణం నువ్వు, ఆ అమ్మాయి,
నువ్వు ఇప్పుడు అక్క నేను ఒక మాట చెప్తా, కంటెంట్ గురించి చేస్తాను.
ఓకే,
ఒక కంటెంట్ తప్ప ఇక దీని తప్ప ఏం లేదు. ఇప్పుడు నేను నాకు కూడా నేను వాని ముఖం చూసే పెట్టుకుంటున్నాను, లేకపోతే మంచిగా మేము వాడి స్కూల్ వయసు వస్తుండే, వీడియో చేస్తుండే, ఇంట్లో ఉంటుండే, అట్లుంటుండే. ఇప్పుడు అంత సమస్య పెరిగింది, వీళ్ళంతా పోనీలే ఉండని ఇక వాళ్ళు కూడా ఉంటారు కదా అని ఎందుకు చిన్న చిన్న దానికి ఇంటి దాకా పోతారు?
చేస్తే
ఇప్పుడు ఇగో ఎవరికైనా ఏ అక్కకైనా
మా అక్క అడిగితే కూడా ఏం కాదు, వచ్చి వీడియోగా కొడతారని చెప్తా నేను. ఒక్క రోజు కొట్టిండు
అరే మీరు నిజంగా ఎందుకు కొట్టుకుంటారు?
అన్న మొన్న ఇంకో babbu నూకినప్పుడు బెన్నరన్న నా మీద వాడు, నేను మమ్మీకి ఏమని చెప్పిన, అక్క చెప్పు దా కింద వాడు అని చెప్పిన.
అరే ఇప్పుడు వీడియో అన్నాక నూకులాట అవన్నీ అయితే నేను ఏమంటున్నా ఇప్పుడు
మీరు వీడియోల గురించి అంటే పేరు తీరాదు, అర్థమైంది ఎవరికి?
సరే, పేరు ఒట్టిగా రాదు.
ఎంత కష్టపడ్డా మనము పేరు కోసము ఎన్నిసార్లు ఎంత ఎన్ని తిట్లు తినలే?
ఫస్ట్ ఉన్నట్టు ఉంటే మా అక్క మంచిగా మాట్లాడతాను నీతో, అర్థమైందా?
అవును.
నువ్వు ఫస్ట్ అట్లున్నావు అట్లుండు, మా అక్క నన్ను కాదు, అర్థమైందా? ప్రతి దాంట్లో నువ్వు ఎట్లున్నావు అట్లుంటే అట్లుంటది, అర్థమైందా? నువ్వు సీరియస్ గా మాట్లాడుతున్నావు ఇప్పుడు, నాకు అర్థమైంది.
ఏంది babbu, ఏంది?
నువ్వేమని చెప్తావో చెప్పు కదా.
నేను చెప్పా.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అన్న ఇద్దరు వద్దన్న ప్లీజ్, నీ కాలు మొక్కుతా, వద్దు. ఇద్దరు వద్దన్న, ఇద్దరు వద్దన్న, ఎవరు వద్దు.
నువ్వు కూడా వద్దు, మాట్లాడకు.
అరే నాదేం లేదురా భయ్, ఇగో అరే మీరు ఇట్లా వేసుకుంటురా నేనే వస్తలేను రా. ఇప్పుడు ఈ మధ్య వస్తున్నా నేను, పోనీలే అని చెప్పి చేసుకో అంతే, బాయ్స్ ఫ్యామిలీ చేసుకోవాలి అంతే, కథం అయిపోయింది.
ఎట్లా చేసుకుంటే అట్లా చేసుకున్నాం.
స్కూల్ అంతే అయిపోయి.
నన్ను పట్టించుకున్నా
అరే ఇన్నోరా అది. అరే
కదా Sonam, నువ్వు తెలిసి కూడా నువ్వు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు.
నన్ను బద్నాం చేసిన అవసరం లేదు నాకు.
నువ్వు మమ్మల్ని కొట్టినామని చెప్తున్నావా, చంపినామని చెప్తున్నావా?
ఇప్పుడు చెప్తున్నా, ఇదివరకు ఇచ్చిన ప్రతి వీడియోలో
నువ్వు చెప్తలేవా మీ అక్క?
అన్న, ఇదంతా కట్టి కొడతారు, నా చేయగలిపి పైన నిన్ను చూపిస్తా.
పోనీ ఇగో, నేనేమంటున్నా ఇగో, అరే, అరే, పోనీ వదిలేయ్.
అన్న, ఇదిగో, మా చెల్లి ఏడుస్తుంది, ఇది ఏంటిది కథ?
ఇదంతా ప్రాంక్ అన్నమాట.
నువ్వు చెప్పిస్తే చెప్పినావేమో కానీ వాళ్ళు నిజమైన మాటలు మాట్లాడు.
అయ్యో
ఎప్పుడైనా నిజం మాటలు తీసుకురు కొట్టుకురు కదా అన్నాలు.
అరే ఎవరు వీళ్ళు కొట్టుకురా?
ఇట్లా
అరే ఉట్టి నేను ఒక మాట చెప్పాలా? వర్షిత నీకు ఫోన్ చేసి చెప్పినారా లేదా? అది చెప్పు. వర్షితకు తెలుసు, Sonam తెలుసు, వాళ్ళ అక్కకు తెలుసు.
Sorry friends, all of you, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫస్ట్ టైం వచ్చినందుకు సబ్స్క్రైబ్ చేయండి.
ఫస్ట్ వచ్చినందుకు సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇట్లా అనిపించింది మీరు అందరు ఎప్పుడు ఈడ అరే మీరు నిజంగా అదే ఏంది నాకు అర్థమైతలేదు. నేను చూడలే, నేను కొట్టుకురా, ఎవరెవరు కొట్టుకురు?
ఈ ఆంటీ అమ్మ ఆయన కొట్టేస్తుంది.
నేనే చెప్పిన అట్లా మీదికి పో కొట్టు అని, కొట్టరు ఎవరు కొట్టలే, కొట్టిరా?
అక్క ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? కొట్టి కళ్ళ పట్టుకొని ఊగుతుంది.
చూపి ఎలా నేను చూపిస్తా, నేను చూపిస్తా.
గైస్ మా కష్టం ఇట్లా ఉంటుంది అనమాట. సో దెబ్బలు తినాల్సి వస్తుంది, కొన్నిసార్లు పడాల్సి వస్తుంది, కొన్నిసారి ఆ కొట్లాటలు వేరే అయిపోతాయి. అంటే వీళ్ళు చిన్నపిల్లలు కొట్లాట అయితే నిజమే అనమాట. అంటే నిజం అంటే ఇది ఇట్లా అన్నట్టు కాకుండా వీళ్ళు వీళ్ళు చిన్న చిన్న దానికి కలుగుతారు, అంటే ఒక ఫేమ్ గురించి అనమాట. సో గైస్ చూసిర్రు కదా మన Sonam ఎట్లా మహానటి ఎట్లుంది యాక్టింగ్, మా Sonam యాక్టింగ్ ఎట్లుంది చెప్పు.
మళ్ళీ నిన్నంటే ఊరుకుంటారు ఎవరన్నా?
సో చూసిరా గైస్,
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
నాకేమైనా అన్న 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 గురించి Sonam అన్నది అనుకో కథ నెక్స్ట్ లెవెల్ చేసేస్తుంది అనమాట. సో babbu వానికే చుక్కలు కనిపించాయి చెప్పరా. ఒకట్రా భయ్, మా చెల్లెలు నా ఒకటే, అర్థమైందా? ఇంకో చెల్లెలు గాయ్స్ చూసిరా ఈ వీడియో వరకే, అట్లా ఏం లేదు. జస్ట్ ఈమె నేను ముందే ప్లాన్ చేసి పంపించిన అనమాట. సో నీకు ఎట్లా అనిపించింది అక్క ఫస్ట్ టైం చూసినందుకు?
చాలా బాగుంది, రియాలిటీ రియాలిటీ ఉంది.
అందరి యాక్టర్లు. హారిక మీకు నిజం అనిపించిందా? ఫస్ట్ ఈమె కూడా తెలుసు ఇక్కడ.
కళ్ళు చూడండి.
వీళ్ళకి చెప్పలే ముందేను, ఒక్కళ్ళు కూడా చెప్పలే.
అసలు ఎవ్వరేం చెప్పలే.
ఇద్దరు యాక్టర్లే అన్న, చాలా పెద్ద యాక్టర్, మాతోనే ఉండి మమ్మల్ని అడ్జస్ట్ చేసింది. అబ్బా కనిపించింది కనిపించింది. అమ్మో మాకు చెప్పావా మాతోనే ఉండి ఇది ప్రాంక్ అని. అమ్మా.
సో గైస్ చలో రైట్, బాయ్ బాయ్.